మాది రంగాపూర్, పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. రాత్రి 3:58 ఒక భూకంపం వచ్చినట్టు కాదు, ఒక సౌండ్ వచ్చింది, 2-3 సెకండ్లు వచ్చింది. అది మేము బయటికి వెళ్ళి చూసే వరకు ఇది ఏమంటారు మన యాక్సిడెంట్ ఏదంటే మేము అనుకున్నాము, కానీ భూకంపం అది వచ్చింది, ఒక 2-3 సెకండ్లు వచ్చింది.
చూస్తున్నాం, వికారాబాద్ జిల్లాలో స్వల్పంగా భూమి కంపించింది. పరిగి మండలం పరిధిలో ఈ భూకంపం వచ్చింది. ముఖ్యంగా బసిరెడ్డిపల్లి, రంగాపూర్, న్యామత్ నగరాల్లో ప్రకంపనలు వచ్చాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, భూకంపం వచ్చింది అంటున్నారు పరిగి పరిధిలో కూడాను, అండ్ పరిగి మండల పరిధిలో. ముఖ్యంగా ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలు కూడా ఒక కారణం అనుకోవచ్చా? అంటే కేవలం పరిగి ప్రాంతాల్లోనైనా ఇంకా ఎక్కడైనా ఈ ప్రకంపనలు నమోదైనట్టుగా గ్రామస్తులు కానీ అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కానీ చెప్తూ ఉన్నారా?
ప్రస్తుతం అయితే మనకు అందుతున్న సమాచారం రమణ, వికారాబాద్ జిల్లాలోనే స్వల్పంగా భూమి కంపించింది. ఎందుకంటే మనకి గత కొన్ని రోజుల నుంచి కూడా భారీ వర్షాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్నప్పటికీ కూడా ఈ వర్షాల కారణంగా ఈ భూమి కంపించిందా లేకపోతే మరొక ఏదైనా కారణం ఉందా అనేది కూడా మనకి ఈ రోజు తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే వికారాబాద్ జిల్లాలో ఈ రోజు తెల్లవారుజామున పరిగి మండలం పరిధిలో ఉన్నటువంటి బసిరెడ్డిపల్లి తెల్లవారుజామున 4 గంటల సమయంలో 3 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించడంతో భయాందోళనకు గురయ్యారు ఆ ప్రజలందరూ కూడా. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చారు. సో ఆ సమయంలో వారికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే గాఢ నిద్రలో ఉన్నటువంటి వారు తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఒక్కసారిగా భూమి కంపించడంతో తమ యొక్క నివాస గృహాలన్నీ కూడా ఒక్కసారిగా కదులుతున్నట్టు అనిపించడం, వెంటనే ఏదో జరుగుతుందని చెప్పేసి వెంటనే వారందరూ కూడా ఆయా 3 గ్రామాల ప్రజలందరూ కూడా బయటికి పరుగులు తీశారు. ప్రాణభయంతో పిల్లలందరినీ కూడా ఎంట పెట్టుకుని బయటికి పరుగులు తీశారు. ఒకవైపు భారీ వర్షం, మరోవైపు ఈ భూమి కంపించడంతో భయాందోళనకు గురయ్యారనమాట. సో ఆ సమయంలో చాలా మంది కొంత ఆందోళనకు కూడా గురవడంతో స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి సమాచారం ఇవ్వడంతో వారు హుటాహుటిన ఆయా 3 గ్రామాల్లోకి వచ్చి అక్కడ పరిశీలించిన తర్వాత భూమి కంపించినట్టు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. సో దానిలో భాగంగా ఇప్పుడు మనకి ఆ భారీ వర్షాలు నమోదవుతున్న కారణంగా భూమి కంపించిందా లేకపోతే మరొక ఏదైనా కారణం ఉందా అనేది కూడా మనకి స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రిక్టర్ స్కేల్ ఎంత నమోదైంది ఏంటి అనేది కూడా మనకి ఈ రోజు తెలిసే అవకాశం కనిపిస్తుంది.